మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు మనకి ఉత్తరాంధ్ర విలువెల్ పైన సింహాద్రప్పన్న స్వామి గిరిప్రదక్షిణ అంటే ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఎందుకంటే మన విలువెలుపు మన దైవం, ఈ ఆరాధ్య దైవంగా అందరూ దీవించే దేవుడు కాబట్టి ఈ దేవుడు మహిమ అనేది ఎవరికి కనబడదు. ఎవరైతే చేస్తారో భక్తి వాళ్ళకే మాత్రమే కనిపిస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఐ పది లక్షల మంది వరకు ఈరోజు గిరిప్రదక్షిణలో పాల్గొంటారని, ఎందుకంటే నేను కూడా గిరిప్రదక్షిణలో పాల్గొని మొత్తం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఇప్పుడు కూడా ఎక్కడ ఒక పది నిమిషాలు పావు గంటకి తప్పించి ఎక్కడ ఆగకుండా నడుస్తున్నా, ఎక్కడ చూసినా తండోపు తండాలుగా భక్తులు ఎక్కడా కూడా తగ్గకుండా నడుస్తున్నారంటే సింహాద్రప్పన్న విలువెలుపు అనేది అందరికీ కనబడుతుంది. అలాగే ఈ కులదైవమైన మన ఉత్తరాంధ్ర కులదైవమైన ఈ ఈ దేవుడు అందరి మీద కూడా చల్లగా చూసి అందరినీ మంచి మనసుతో ఆశీర్వదించాలని ఈ సింహాద్రప్పన్ని కోరుకుంటూ నేను ఎనభై తొమ్మిదో వార్డు ఆళ్ళ పైడిరాజుని, మన పిఐసిసి ఎక్స్ చైర్మన్, ఎనభై తొమ్మిది మళ్ళీ తొంభై ఒకటో ward ward president Y S R C P, Z P school chairman, Gopalapatnam.
ఓకేనా?